ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము 102వ కీర్తన 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. 102వ కీర్తన 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చిన కాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్టయితే, మరి ప్రార్థన అనేది ఇక్కడ మనం ప్రాముఖ్యంగా చూస్తుంటున్నాం. ప్రార్థన మన జీవితాలను మారుస్తూ ఉంటుంది. ప్రార్థన మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన వ్యక్తిగత ప్రార్థనే కావచ్చు, కుటుంబ ప్రార్థనే కావచ్చు, ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ఉంటున్నది. మరి యెహోవా యొద్ద మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన నిరాకరించేటువంటి దేవుడుగా, ఎవరైతే ఆయనకు మొరపెట్టుకుంటారో వారి ప్రార్థన ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు. ఏ యోగ్యత లేనటువంటి మనలను ఆయన మనం ప్రేమిస్తూ ఉంటున్నాడు. మన ప్రార్థనకు జవాబును దయచేస్తూ ఉంటున్నాడు. ప్రార్థించకపోతే ఫలితము ఉండదు. మన ఆత్మీయ జీవితము ఫలభరితముగా ఉండాలి అని అంటే, మన కుటుంబ జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ప్రార్థన ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంది. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకు ఒక పక్షికి రెక్కలు ఏ రీతిగా అవసరమో, ఆ పక్షి ఎగరాలంటే రెండు రెక్కలు అవసరం. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకు కూడా ప్రార్థన, వాక్యము ఈ రెండు కూడా ప్రాముఖ్యమైన. ప్రార్థన లేని జీవితము ఫలాలు లేని చెట్టు వలె ఉంటుంది. ప్రార్థన లేనటువంటి కుటుంబము ఫలించేదానికి ఆస్కారం ఉంది. ప్రార్థన బలమైనటువంటి ప్రార్థనగా ఉంటుంది. మనం ఆత్మీయంగా బలపడాలి అని అంటే, ఆత్మీయంగా ఎదగాలి అని అంటే ప్రార్థన ఎంతైనా అవసరం. ప్రార్థనలో విజయం ఉంటున్నది, ప్రార్థనలో బలం ఉంటున్నది, ప్రార్థనలో శక్తి ఉంటుంది. ప్రార్థించినప్పుడు అనేక అద్భుత కార్యాలను మనం చూడగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఆయన్ని ప్రార్థించేటువంటి వారిగా, ఆయన్ని మహింపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.